రైతుల నుంచి 15,000 కోట్లు లూటి, ఇక నుంచి కోటి ఎకరాలకు రైతు బంధు ఎగనామం. ఓని అమ్మ, కోటి ఎకరాల దాకా భూములకు ఇప్పటి నుండి రైతు బంధు పడేటువంటి అవకాశం లేవట. ఇక ఎగబెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయ్యో మేము పైసలు వేస్తారేమో అనుకుంటాం కదా, మరి కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాకపోయా, మరి వాళ్ళకి ఎగనామమేనా? మరి పూర్తిగా అందరికి పడతాయా? ఏం లేదు ఏం లేదు, కోటి ఎకరాలకు రైతు బంధు కట్ అయిపోతుందట. రైతు భరోసాకు కొత్త రూల్స్ పేరుతో కాంగ్రెస్ టోకరా వేసింది. అదే జరిగితే రైతులకు ఇక ప్రైవేటు అప్పులే దిక్కు. ఇక వ్యవసాయ సీజన్ ఆరంభంలో కాకుండా పంటల కోతల సమయంలో రైతు బంధు జమ. వ్యవసాయము ఆరంభంలో ఇస్తే రైతు బంధు వ్యవసాయం చేసేటప్పుడు ముందుగా ఇస్తే బాగుంటుంది. కోతలు కోసి తీసుకుపోయి మార్కెట్లో పోసిన తర్వాత పైసలు వేస్తామంటే ఎట్లా ఉంటుంది? ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఆత్మహత్యలు, నగలు కుదబెట్టుకోవడం, ఆ పైసలు అప్పులు తెచ్చుకోవడం, ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, ఎందుకు ఎదురవుతాయి అంటే ఇగో గిట్లనే. పంట పెట్టే ముందు డబ్బులు ఇవ్వాలి, కానీ పంట చేతికి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తే, రైతు బంధు వేస్తే ఏం లాభం ఉంటుంది చెప్పండి? ఒక వ్యవసాయ సీజన్ ఆరంభంలో కాకుండా పంటలు కోతల సమయంలో రైతు బంధు జమ. మళ్ళీ విజృంభించనున్న వడ్డీ వ్యాపారులు. ప్రభుత్వం ఇక అందించబోయేటువంటి సాయం వడ్డీలకే సరి. ప్రభుత్వం తెస్తున్న కొత్త నిబంధనలతో జరిగేది ఇదే. ఇక రైతులను బలిపీఠం ఎక్కించనున్నటువంటి కాంగ్రెస్ విధానాలు. మొత్తానికి కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధుతో ఇన్నేళ్ల పాటు పెట్టుబడికి రంది లేకుండా, ప్రైవేటు వడ్డీ వ్యాపారుల వద్ద అప్పు లేకుండా పంటలు సాగు చేసుకున్న రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ అప్పుల తిప్పలు తప్పేలా లేవు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అప్పుల ఊబిలోకి నెట్టే విధానాలకు ఇక తెరలేపింది. రైతు బంధు పథకానికి కోతలేసి ఇప్పుడిప్పుడే ఇక గాడిన పడుతున్నటువంటి రైతుల బతుకులను ఆగమాగం చేసేందుకు సిద్ధమవుతున్నది. రైతు బంధు నిబంధనల్లో మార్పులు చేస్తామని, ఇక రైతులందరికీ ఇచ్చేది లేదని, సాగు చేసిన భూమికి మాత్రమే ఇస్తామని కూడా దానికి పరిమితి విధిస్తామని కాంగ్రెస్ నేతలు ఇక తెగేసి చెప్తున్నారు. ఒకవైపు రైతు బంధుకు కోతలేస్తూ మరోవైపు ఆలస్యంగా పెట్టుబడి సాయం ఇస్తుండడంతో రైతులు మళ్లీ ప్రైవేటు అప్పులు చేయాల్సినటువంటి దుస్థితి నెలకొంటున్నది. ఇట్లా ఉన్నది. ఇక పంట కోతల తర్వాతే రైతు బంధు. వ్యవసాయ శాఖ రైతు బంధులో మొత్తానికి మార్పులపై కసరత్తు మొదలుపెట్టింది. ఇకపై రైతులందరికీ మొత్తం భూమికి రైతు బంధు ఇవ్వకూడదని, పంట సాగు చేసిన భూమికి మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు కూడా సమాచారం. దీంతో పంట సాగు లెక్కలు ఇక తేలిన తర్వాత మాత్రమే రైతులకు పెట్టుబడి సాయం అందుతుంది. పంటలు వేసిన భూముల లెక్కలు తీసి వాటికి అధికారులు ప్రభుత్వానికి సమర్పించి రైతుల ఖాతాల్లో జమ చేసేలోగా పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఇక వ్యవసాయ సీజన్ ఆరంభంలో అందాల్సినటువంటి పెట్టుబడి సాయం పంటల కోతలు ముగిసే సమయానికి కానీ అందదు. దీంతో రైతుల పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కేసీఆర్ ప్రభుత్వం ప్రతి సీజన్లో రైతుల ఖాతాల్లో సుమారు 7,500 కోట్లు జమ చేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ సీజన్ ఆరంభంలో కాకుండా పంట కోతల సమయంలో రైతు బంధు ఇస్తే రైతులు ఆ మేరకు ఇక అంటే దాదాపు 7,500 కోట్ల అప్పు చేయక తప్పదు. దీంతో మళ్ళీ గ్రామాల్లో ఇక షావుకారులు, వడ్డీ వ్యాపారులు చెలరేగిపోతారు. ఇక బారు వడ్డీలు, చక్రవడ్డీల పేరుతో రైతులను పీల్చి పిప్పి చేసినటువంటి పాత రోజులు మళ్ళీ వస్తాయి. దీంతో రైతుల రెక్కల కష్టము వడ్డీలకు కూడా సరిపోయని దుస్థితి వస్తుంది, సరిపోనటువంటి దుస్థితి వస్తుంది. తద్వారా రైతు కుటుంబాలు అప్పుల ఊబిలో కూరుకుపోయేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. అంతేకాకుండా రైతులు తాము పండించిన పంట మొత్తం తమకు అప్పులు ఇచ్చిన షావుకారులు, వడ్డీ వ్యాపారులకు వడ్డీకి ఇక పావు షేరుకే అమ్ముకోవాల్సినటువంటి దుస్థితి దాపరిస్తుందని కూడా ఒక రైతు బంధు పథకంలో మార్పుల వల్ల రైతుల బతుకులు అనేక విధాలుగా ఆగమాగమవుతున్నాయని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక రైతులకు అప్పుల తిప్పలు తప్పించినటువంటి కేసీఆర్. ఇక రైతు బంధు పథకాన్ని కేసీఆర్ ఆషామాషీగా అమలు చేయలేదు. ఉద్యమ నేతగా, సుదీర్ఘ అనుభవం గల రాజకీయ నేతగా ఆయన క్షేత్రస్థాయిలో రైతుల కష్టాలు, పంట పెట్టుబడి కోసం పడుతున్నటువంటి బాధలు, ఇకపోతే వడ్డీ వ్యాపారుల అరాచకాలు, వేధింపులను గమనించారు. అందుకే ప్రత్యేక రాష్ట్రం వచ్చాక దేశంలో, ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు రైతు బంధు పథకాన్ని శ్రీకారం చుట్టారు. ఇది అప్పుడు దేశంలో, ప్రపంచంలో ఒక సంచలనం. కేసీఆర్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వంతో పాటు అనేక రాష్ట్రాలు అనుసరించాయి. కేసీఆర్ ఈ పథకాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా అమలు చేశారు. ఇక రైతే చిన్న రైతా, పెద్ద రైతా అనే తేడా లేదు. ఇక ఏ రైతు అయినా సరే పంట పండించాలంటే పెట్టుబడి పెట్టాల్సిందే మొత్తానికి. ఇక అందుకే ఆయన ఈ పథకాన్ని అందరికీ వర్తింపజేశారు. ఏటా ఎకరాకు 10,000 చొప్పున పెట్టుబడి సాయాన్ని అందించారు. ఇది తెలంగాణ వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చింది. రైతులకు ఆర్థిక భరోసా కల్పించింది. వారు సొంత కాళ్లపై నిలబడేలా ఇక చేసింది. ఈ పథకం ద్వారా కేసీఆర్ రైతులకు పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సినటువంటి తిప్పలను ఇక తిప్పలను తప్పించారు. ఇక వడ్డీ వ్యాపారుల వేధింపుల నుంచి మోక్షం కలిగించారు. అందుకే ఎప్పుడు కేసీఆర్ ఒక మాట చెప్తుంటారు, కేసీఆర్ ఒక మాట చెప్తుంటారు ఎప్పుడు కానీ, ఇక కేసీఆర్ బతికి ఉన్నంత వరకు రైతు బంధు ఆగదు, కోతలు ఇక పెట్టబోను ఇక అని ఆయన వ్యాఖ్య. మంత్రిగా ఉన్నంత కాలం ఆ మాటకు, మొత్తానికి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ మాటకు కట్టుబడి ఉన్నారు. ఏ ఒక్క రైతు రైతు బంధు కోసం ఇక అధికారులకు లంచాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా, రైతులను వేధించే ఏ చిన్న అవకాశం కూడా అధికారులకు ఇవ్వకుండా పకడ్బందీగా అమలు చేశారు. ఎంతో గొప్ప ఆశయంతో రైతుల అప్పుల బాధలను ఇక తప్పించాలనేటువంటి సంకల్పంతో కేసీఆర్ అమలు చేసిన ఈ పథకానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో తూట్లు పొడుస్తున్నది. దీనితో రాజకీయ రంగు ఇక పులిమి రైతులను మళ్ళీ బలిపీఠంపై ఎక్కించేటువంటి ప్రయత్నం చేస్తున్నది. మొత్తానికి కాంగ్రెస్ ఈ రకంగా వ్యవహరిస్తున్నది. రైతుల నుంచి 15,000 కోట్లు లూటీ చేయబోతున్నది. ఏది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇక నుంచి కోటి ఎకరాలకు పైగా రైతు బంధు ఎగనామ పెట్టేటువంటి పరిస్థితి.